హలో అండి, hi, welcome back to my channel. So ఇవాల్టి వీడియోలో వచ్చేసి పోస్ట్ ఆఫీస్ నుంచి మంచి స్కీమ్ అయితే తీసుకొచ్చానండి. సో ఈ స్కీమ్లో ఏంటంటే ప్రతి ఒక్క మిడిల్ క్లాస్ వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేయడానికైతే ఉంటుంది. చిన్న చిన్న మొత్తంలో ఇన్వెస్ట్మెంట్ చేసి మంచి రిటర్న్స్ అయితే పొందొచ్చండి. ఈ స్కీమ్లో ఉన్న మెయిన్ బెనిఫిట్ ఏంటంటే మనం ఎంతైతే ఇన్వెస్ట్మెంట్ చేస్తామో సో మెచ్యూరిటీ అయిపోయిన తర్వాత దానికి డబుల్ అమౌంట్ అయితే మనము తీసుకోవడానికి ఉంటుందండి. సో ఇదొక మంచి బెనిఫిట్ అని అనుకోవాలి. అంతేకాకుండా ఇందుట్లో మనకు పోస్ట్ ఆఫీస్ స్కీమ్ కాబట్టి ఎలాంటి రిస్క్ అయితే ఉండదు, హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుంది. ఇంతకీ ఆ స్కీమ్ ఏంటి, కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ స్కీమ్ నేమ్ వచ్చేసి కిసాన్ వికాస్ పాత్ర. సో ఇందుట్లో మన అమౌంట్ అయితే డబుల్ అవుతుంది. సో ఆ స్కీమ్లో ఏంటంటే చిన్న చిన్న మొత్తాలను మనము ఇన్వెస్ట్మెంట్ అయితే చేసుకోవచ్చు. ఎలాంటి మార్కెట్ రిస్క్ అయితే ఉండదండి. దీని యొక్క మెచ్యూరిటీ వచ్చేసి వన్ ఫిఫ్టీన్ మంత్స్ అయితే ఉంటుంది. అంటే నైన్ ఇయర్స్ సెవెన్ మంత్స్ అయితే మనము ఇన్వెస్ట్మెంట్ చేసిన దానికి డబుల్ అయితే అవుతుంది. మనకు ఎంత ఇన్వెస్ట్మెంట్ చేస్తామో కన్వీనియంట్ని బట్టి అంత అయితే చేసుకోవచ్చు. సో మనం ఎంత చేసిన దాన్ని బట్టి అంత అమౌంట్ మనకు ఎక్కువగా అయితే వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం వన్ ల్యాక్ రూపీస్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే మనకు అది మెచ్యూరిటీ అయిన తర్వాత టూ ల్యాక్స్ అయితే అవుతుంది. అదే మనం ఫైవ్ ల్యాక్స్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే మెచ్యూరిటీ తర్వాత మనకు అదే అమౌంట్ డబుల్ అయితే అవుతుంది, అంటే టెన్ ల్యాక్స్ అయితే అవుతుంది. సో ఎవరైతే మిడిల్ క్లాస్ వాళ్ళు ఉంటారో సో వాళ్ళకు ఈ స్కీమ్ అయితే బెస్ట్ ఆప్షన్ అనుకోవచ్చండి. ఎందుకంటే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ స్కీమ్ కాబట్టి ఇదేంటంటే మనం చిన్న చిన్న మొత్తంలో ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ఆప్షన్ అయితే ఉంటుంది. ప్రజెంట్ ఈ స్కీమ్ యొక్క ఇంట్రెస్ట్ రేట్ చూసుకున్నట్లయితే సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉందండి. సో చాలా ఇయర్స్ నుంచి అయితే ఇదే ఇంట్రెస్ట్ రేట్ అయితే మనకు వస్తూ ఉంది. సో ఇది ఒక మంచి ఇంట్రెస్ట్ రేట్ అని అనుకోవాలి, seven point five percent. So every three మంత్స్కి ఒకసారి సవరిస్తూ ఉంటుంది. బట్ చాలా ఇయర్స్ నుంచి మాత్రం ఈ ఇంట్రెస్ట్ రేట్ అనేది సేమ్గా ఉంది. సో ఇన్ కేస్ ఈ వడ్డీ రేట్లు మళ్ళీ ఎక్కువ అవుతే కూడా మన అమౌంట్ ఏదైతే ఇన్వెస్ట్మెంట్ చేస్తామో అది ఇంకా ఎక్కువ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. అయితే ఎవరు ఓపెన్ చేసుకోవచ్చు, మినిమం ఎంత ఇన్వెస్ట్మెంట్ చేయాలి అది కూడా చూసేద్దాము. సో ఈ స్కీమ్ మనము ఓపెన్ చేయాలి అంటే ఎయిటీన్ ఇయర్స్ కంప్లీట్ అయిన ఇండియన్స్ ఎవరున్నా కూడా ఓపెన్ చేసుకోవడానికైతే ఉంటుంది. ఇన్ కేస్ మైనర్స్ ఉంటే మైనర్స్ పేరిట గార్డియన్స్ కూడా అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. మినిమం అయితే థౌజండ్ రూపీస్ ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. మ్యాక్సిమం అయితే ఎలాంటి లిమిట్ లేదండి. అంతేకాకుండా ఈ స్కీమ్ వచ్చేసి ఒక్కరు లేదా మ్యాక్సిమం ముగ్గురు కలిసి కూడా అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. అంటే జాయింట్ అకౌంట్ లాగా కూడా ఓపెన్ చేసుకోవచ్చు. ఈ స్కీమ్ ఓపెన్ చేయాలి అంటే మన నియర్ బై ఉన్న పోస్ట్ ఆఫీస్ కానివ్వండి, ఏదైనా కమర్షియల్ బ్యాంకుకి వెళ్ళి కూడా మనం ఈ అకౌంట్ అయితే ఓపెన్ చేసుకోవచ్చు. అయితే ఏదైనా సిచ్యువేషన్లో మనము మెచ్యూరిటీకి ముందే అమౌంట్ తీసుకోవాలి అనుకుంటే two years six months complete అయిన తర్వాత మనం అమౌంట్ తీసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుందండి ఇన్వెస్ట్మెంట్ చేసిన తర్వాత.
బట్ ఏంటంటే మనం ఎప్పుడైతే మెచ్యూరిటీకి ముందే అమౌంట్ తీసుకుంటాం కాబట్టి పెనాల్టీ అయితే పడుతుంది. బట్ ఈ స్కీమ్లో మనకు ఎలాంటి ట్యాక్స్ బెనిఫిట్స్ అయితే ఉండవండి. మెచ్యూరిటీ తర్వాత ట్యాక్స్ అమౌంట్ ఏదైనా ఉంటే అవి కట్ అయ్యి తర్వాతకి మనకు అమౌంట్ అయితే వస్తుందండి. బట్ ఎవరైతే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ కోసము చిన్న చిన్న ఇన్వెస్ట్మెంట్ చేసి మంచి రిటర్న్స్ పొందాలి అని చూస్తున్నారో, సో అలాంటి వాళ్ళకైతే ఈ స్కీమ్ బెస్ట్ ఆప్షన్ అని అనుకోవచ్చు. కిసాన్ వికాస్ పాత్ర స్కీమ్ అండి. సో మీరు పోస్ట్ ఆఫీస్ కానివ్వండి, బ్యాంకుకి కానీ వెళ్ళేసి ఈ స్కీమ్ అప్లై చేసుకోండి. అంతేకాకుండా ఇది హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుంది. ఎలాంటి మార్కెట్ రిస్క్ అయితే ఉండదు. గ్యారెంటీ రిటర్న్స్ అయితే ఉంటాయి. So hope you understand. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో వీడియోని అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎంతమందికి లైక్ చేస్తే వీడియో అంతమందికి అయితే షేర్ అవుతుందండి. సో బెనిఫిట్ అవుతుంది కాబట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you once again. Bye అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Do like and subscribe.